సమాజంలో సేవా దృక్పథం మరింత పెరగాల్సిన అవసరం ఉందని, దాని ద్వారా దేశంలో పేదలకు అండగా ఉండే అవకాశం ఉంటుందని శాసనమండలి సభ్యుడు ప్రొఫెసర్ కోదండరాం అభిప్రాయపడ్డారు. అల్.హజ్ సయ్యద్ మథర్ సాహెబ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ ట్రస్ట్ చైర్మన్ సయ్యద్ ఇమాం చేస్తున్న సేవా కార్యక్రమాలను అందరూ స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని సేవా కార్యక్రమాలను విస్తృతపరచాలని సూచించారు. పవిత్రమైన రంజాన్ మాసంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా దేవుడు సహాయం చేసిన వారిని ఆశీర్వదిస్తాడని అభిప్రాయపడ్డారు. Syed Madar Sahib charitable trust chairman Syed Imam మాట్లాడుతూ నగరంలోని వివిధ బస్తీలలో నివాసం ఉంటున్న పేద ముస్లింలకు సహాయం అందించడం సంతోషాన్నిస్తుందని అన్నారు. గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న రంజాన్ కిట్ల పంపిణీకి telangana జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అండదండలు అందిస్తున్నారని ఆయనకు పార్టీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇక్కడ ఇక్కడ వస్తున్నాను.
Right right right. Right. देखिए. రైట్ రైట్. చలో.
అల్లా సాహెబ్ ట్రస్ట్ తరఫున వారి కుమారుడు మరి ఇమాం గారు వారు ప్రతి సంవత్సరం ఈ రంజాన్ సందర్భంగా పేద ప్రజలకి తన వంతుగా సహాయం అందిస్తూ ఉన్నారు. మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రంజాన్ అనేది చాలా పవిత్రమైన మాసం. అది పవిత్రమైన మాసం అని ఎందుకంటున్నామంటే మనిషి మనిషిగా బతకాలి, ప్రతి మనిషి సాటి మనిషి పట్ల ప్రేమ భావంతో తన బాధ్యతలను నెరవేర్చాలి అని చెప్పి ఈ మాసం చెప్తుంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు రోజా ఉంటారు. రోజా ద్వారా తన కష్టాలను తాను తెలుసుకోవటం కాదు, సాటి మనిషి కష్టాలను అర్థం చేసుకుని వాళ్ళ పట్ల సానుభూతి కలిగి ఉండాలనేది రోజా నేర్పిస్తుంది. అదేవిధంగా జకత్ అంటే తనకున్న దాంట్లో కొంత దానం చేసి ఇతరుల పట్ల తన బాధ్యతను నెరవేర్చాలని ఈ మాసం చెప్తుంది. అట్లాంటి కీలకమైనటువంటి సూత్రాల ఆధారంగానే మరి ఇమాం గారు ఇవాళ పేద ప్రజలకి సాయం చేయాలని నిర్ణయించుకోవటం, దానికి మేమందరం కూడా సాధనగా పనిచేయటం, వాహకులుగా తోడ్పడటం అనేది మాకు కూడా ఈ పుణ్యంలో కొంత భాగం దక్కింది. వారికి మేము ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా మీ పార్టీ అంటే కేవలం రాజకీయాలు చేయటమే కాదు, మనుషులకు తోచిన మేరకు ఆదుకోవటం అందులో ఒక బాధ్యత. గాంధీ గారు అయితే కన్స్ట్రక్టివ్ వర్క్ అంటారు, నిర్మాణాత్మక కార్యక్రమాలు నిర్వహించటం ఒక బాధ్యతగా ఉండాలనే మాట కూడా అంటారు. కాబట్టి పార్టీగా ఈ అన్ని కార్యక్రమాలను మేళవించుకొని మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ ఇమాం గారి సహాయంతో ఈ సహకారం అందించటం మాకు తృప్తిగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి బాధ్యతలు నెరవేరుస్తాం.
వ్యవస్థాపక చైర్మన్ సయ్యద్ ఇమాం గారి ఆధ్వర్యంలో పేద ముస్లిం సోదరులకు ఈరోజు పవిత్రమైనటువంటి రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని telangana జనసమితి కార్యాలయంలో గ్రేటర్ హైదరాబాద్ కమిటీ telangana జనసమితి ఆధ్వర్యంలో నిర్వహించాం. ఈ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాలుగా ప్రతి రంజాన్కి మేము నిర్వహిస్తున్నాం. సయ్యద్ ఇమాం గారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి పార్టీ అధ్యక్షులు, శాసనమండలి సభ్యులు.